కుప్పం మండలం నారాయణపురంలో అప్పు తీర్చలేదని మహిళను చెట్టుకు కట్టేసిన ఘటనపై బాధితులతో వీడియో కాల్లో మాట్లాడారు హోంమంత్రి. ఘటన గురించి పూర్తి వివరాలు వారి ద్వారా తెలుసుకున్నారు. బాధితులకు అన్ని విధాలా ప్రభుత్వం తరపున అండగా ఉంటామని భరోసా అందించారు. చిత్తూరు జిల్లా ఎస్పీ విఎన్ మణికంఠ చందోల్తో మాట్లాడి ఘటనపై పూర్తి నివేదిక ఇవ్వాలని ఆదేశించారు. బాధితులకు సరైన న్యాయం జరిగేలా చూడాలని, బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు.
నా లోన్ ఇస్తారు కదా, మాకు అప్పు ఇచ్చిన్నారు కదా అని పిల్లల్ని బెదిరించి తీసుకునేవాళ్ళు మేడం నెల నెల.
అదే అదే అవన్నీ కూడా తీసుకొని నేను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానమ్మా. నువ్వు ధైర్యంగా ఉండు. సార్ కూడా నీతో చెప్పమన్నారు, ధైర్యంగా ఉండు చెప్పమన్నారు. శ్రీకాంత్ గారు కూడా మీతో మాట్లాడుతున్నారు, కంటిన్యూ టచ్లో ఉన్నారు తల్లి. ఎవరు ఏ ఇబ్బంది అయినా ఒకసారి శ్రీకాంత్ గారు కూడా మీరు చెప్పండి, నేను కూడా ఫాలో అప్ చేసుకుంటాను, సరేనా?
సరే మేడం.
ఓకే అమ్మా, ధైర్యంగా ఉండమ్మా. ఏది పిల్లోడేడి?
మేడం.
హాయ్ నాన్న. ఓకే, ఏం లేదులే అమ్మా, కంగారు పడకు నువ్వు, ఓకేనా?
పిల్లలు మేడం.
వాళ్ళకి సీట్ అడిగారట, అది కూడా మాట్లాడుతున్నాం. పాపకి సీట్ అడిగారు, అది కూడా మాట్లాడి చేస్తాం.
ఎక్కడ సీట్ అడిగారు?
అక్కడ గవర్నమెంట్ స్కూల్ మనకి.
స్కూల్లో సీట్ కావాలి మేడం. తన భవిష్యత్తు బాగా.
అలాగేనమ్మా, తప్పకుండా చేయిస్తానమ్మా, తప్పకుండా చేద్దామమ్మా.
Hostel seat.
Already Srikanth గారు మాట్లాడారు, ఎమ్మెల్సీ గారు, తను చూసుకుంటారు, ఓకేనా?
సరే మేడం.
ధైర్యంగా ఉండండి అమ్మా, ధైర్యంగా ఉండండి. ఉంటాను.
Okay, thank you, నమస్తే.